గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. అక్టోబర్ నెలలో ద్వాదశ రాశి వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అయితే ముందుగా ఈ నెలలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటి లేదా అద్భుతమైనటువంటి రోజులు ఏంటో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి మనకి 2వ తారీఖు అక్టోబర్ వరకు కూడా శరన్నవరాత్రములు ప్రారంభమవుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని విశేషంగా కొలుస్తూ ఉంటారు, దీక్షలు చేపడుతూ ఉంటారు, చాలా విశేషం. అయితే ఈ సందర్భంగా మా పీఠంలో కూడా ఈ శరన్నవరాత్రముల సందర్భంగా ప్రతిరోజు కూడా ఉదయాన్నే అమ్మవారికి మేలుకొలుపు, సుప్రభాతము, అభ్యంగన స్నానము, ముఖ్యంగా సువాసిని పూజ, కుమారి పూజ, గోపూజ, అలాగే ఎంతమంది వచ్చినా సరే ముత్తైదువుల చేత కుంకుమ పూజ ఉచితంగా చేయించడము, అలాగే అందరికీ అన్నదానం చేయడము, ముఖ్యంగా చండీ పారాయణ, చండీ హోమము, శ్రీచక్రార్చన, నవావరణార్చన చేయడము, అలాగే ఈ యొక్క నవగ్రహ లక్ష్మీ గణపతి రుద్ర చండీ హోమాలు ఇవన్నీ కూడా నిర్వర్తింప చేయడము, అమ్మవారికి సాయంకాలం సమయంలో సువర్ణ పుష్పార్చన, అమ్మవారికి ఉయ్యల సేవ, దర్బారు సేవ చేయించడం, ఈ కార్యక్రమాలన్నీ కూడా నవరాత్రముల సందర్భంగా మా పీఠంలో నిర్వర్తింపజేయడం జరుగుతుంది. అయితే <clears throat> ఇందులో పాల్గొనాలన్న ఉద్దేశం ఉన్నటువంటి వారు మీ గోత్రాలు, మీ పేర్లు, మీ ఇంటి అడ్రస్సు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ యొక్క గోత్రాల పేర్లు మేము రాసుకుని ఈ నవరాత్రములో జరిగేటటువంటి అన్ని రకాల కార్యక్రమాలు కూడా మీ పేరున నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. వీటికి అయ్యే రుసుము 2000 రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అద్భుతమైనటువంటి సదావకాశాన్ని సద్వినియోగపరుచుకున్నట్లయితే కనుక మీకు సమస్త కోరికలు నెరవేరుతాయని ప్రత్యేకంగా తెలియజేస్తూ అందరూ కూడా మీ యొక్క గోత్ర పేరు, గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సిందిగా ముందుగానే తెలియజేస్తూ, ఇక అలాగే శరన్నవరాత్రముల్లో కనుక ఎవరైతే ఇంట్లో పూజలు చేసుకుంటారో, వ్రతాలు చేసుకుంటారో, లేకపోతే కనుక ఇంట్లో అమ్మవారిని కొలుస్తారో వాళ్ళందరికీ, లేదా భవానీమాలలు వేస్తారో వీళ్ళందరికీ కూడా ఇంట్లో మీరు ఏ అమ్మవారిని ఏ అవతారంతో ఈరోజు ఎలా పూజ చేయాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాలన్నీ కూడా మీకు భవానీ దీక్ష చేసిన వారు ఎలా చేసుకోవాలో, లేదా కలస పెట్టుకుని ఎలా పూజ చేసుకోవాలో అన్ని రకాల వీడియోలు కూడా మీకు దానికి సంబంధించినటువంటి పూజా విధానం అంతా కూడా మీకు వీడియోలుగా తయారు చేసి వాటికి సంబంధించినటువంటి వీడియోలు కింద లింకులు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు కావాల్సినటువంటి పూజా విధానం వస్తుంది. నవరాత్రముల్లో చక్కగా ఆ వీడియోలు చూస్తూ మీ ఇంట్లోనే మీ చేత్తో మీరే ఇతర దేశాల్లో ఉన్నా సరే లేదా ఇక్కడ ఉన్నా సరే ఎక్కడున్నా సరే ఇబ్బంది పడకుండా వీడియో చూస్తూ మీరు పూజారులు దొరకకపోయినా కూడా, మీకు పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా కూడా ఆ వీడియో ఎదురుగుండా పెట్టుకున్న చూస్తూ మీరు నవరాత్రంలో జరిగేటటువంటి అన్ని రకాల పూజలు చేసుకోవచ్చు. భవానీ దీక్షలు చేపట్టిన వాళ్ళు చేసుకోవచ్చు, లేదా కలశ పెట్టిన వాళ్ళు చేసుకోవచ్చు, లేదా విడిగా ఏదైనా కుంకుమ పూజ చేసుకోవాలన్నా మీకు ఎలా కావాలంటే అలా అన్ని రకాల పూజా విధానాలు కూడా మీకు వీడియోలుగా తయారు చేసి కింద లింకులు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసి ఆ వీడియోలు వినియోగించుకుని అమ్మవారి పూజ చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవ్వాల్సిందిగా కూడా ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే అక్టోబర్ 4వ తారీఖున ప్రదోషకాల శని త్రయోదశి వచ్చింది. చాలా పర్వదినం. ఎవరికైతే ఏలినాటి శనితో ఇబ్బంది పడుతున్నారో, ముఖ్యంగా ఎవరెవరు అంటే కనుక కుంభరాశి వారు, మీనరాశి వారు, మేషరాశి వారు, సింహరాశి వారు, అలాగే ధనుస్సు రాశి వారు, వీళ్ళందరికీ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని. మిగతా రాశుల వారు కూడా శని ప్రభావం ఉంటే జాతకంలో ఉంటుంది, అదొకసారి పరిశీలన చేసుకోండి. శని మహర్దశ నడుస్తున్నా సరే సరే ఏదేమైనా కూడా ముఖ్యంగా ఈ 5 రాశుల వారు, మిగతా అందరూ కూడా ఈ యొక్క శని త్రయోదశి సందర్భంగా జరిగేటటువంటి సంపూర్ణ శనైశ్వర గ్రహదోష పరిహార శాంతి ప్రక్రియలో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. అదేమిటంటే మా పీఠంలో ఆ రోజున ఉదయాన్నే కొంతమంది ఋత్వికుల చేత శనికి సంబంధించినటువంటి మండప ఆరాధన చేయించడము, అలాగే శనికి సంబంధించినటువంటి మూలమంత్రంతో విశేషంగా జపం చేయించడము, అలాగే ఆ యొక్క తిల మండప ఆరాధనతో పాటుగా తైలాభిషేకాన్ని చేయించడము, అలాగే తిలాలకు సంబంధించినటువంటి తర్పణాలు చేయించడము, అలాగే నువ్వులతో ప్రత్యేకంగా మూలమంత్రంతో హోమం చేయించడము, అలాగే ముఖ్యంగా నవగ్రహ హోమము, అలాగే మృత్యుంజయ హోమము, అలాగే శనికి సంబంధించిన మూలమంత్ర హోమము, సుదర్శన హోమము, ఇవన్నీ కూడా చేయించడం జరుగుతుంది. అలాగే మందపల్లిలో కూడా ఆ రోజున ప్రత్యేకంగా తైలాభిషేకం చేయించడం కొంతమంది బ్రాహ్మణులు పురమాయించి, అలాగే శని శంగనాపూర్ణ కూడా కొంతమంది బ్రాహ్మణులు పురమాయించి మీ గోత్రనామాలతో అక్కడ కూడా అభిషేకం రెండు చోట్ల చేయించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ నిర్వర్తింపజేయడం వల్ల మీకుండే శని దోషాలన్నీ తొలగి ఆనందంగా ఉంటారు. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతో ఈ కార్యక్రమాలన్నీ నిర్వర్తింపజేసి వాటికి సంబంధించిన ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. వీటికి అయ్యే రుసుము కూడా 2000 రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగపరుచుకునే ప్రయత్నం చేయండి. ఇక అక్టోబర్ 9వ తారీఖున తదియా గురువారం రోజున అట్ల తద్ది వచ్చింది. చాలామంది అందరూ కూడా ఈ అట్ల తద్ది వ్రతాన్ని చేసుకుంటారు, ప్రతి సాధ్యమ్మ తల్లి కూడా. అయితే ఈ అట్ల తద్ది వ్రతం చేసుకోవడానికి కూడా బ్రాహ్మణులు దొరకక కానీ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా అట్ల తద్దికి సంబంధించినటువంటి పూజా విధానం కథతో సహా మీకు దానికి సంబంధించిన వీడియో కూడా కింద లింకు డిస్క్రిప్షన్లో ఉంది. కాబట్టి చక్కగా మీరు ఆ వీడియోని వినియోగించుకుని మీరు అట్ల తద్ది వ్రతాన్ని ఇంట్లో చేసుకోవచ్చు అని ప్రత్యేకంగా అది కూడా తెలియజేస్తూ, అలాగే అక్టోబర్ 20వ తారీఖున దీపావళి అమావాస్య చాలామంది ఇంట్లో లక్ష్మీ పూజ చేసుకుంటారు. అయితే దీనికి కూడా బ్రాహ్మణులు దొరకరు, పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతుంటారు. దానికి సంబంధించినటువంటి లక్ష్మీ పూజా విధానం కూడా మీకు దీపావళి రోజున ఎలా చేసుకోవాలో దానికి సంబంధించిన వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంది. చక్కగా మీరు ఆ లింకుల మీద క్లిక్ చేసి ఆ యొక్క లక్ష్మీ పూజ చేసుకుని సకల ఐశ్వర్యాలకి అలాగే కుబేరుడి యొక్క అనుగ్రహానికి పాత్రలవలసిందిగా కూడా ప్రత్యేకంగా తెలియజేస్తూ, ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ నెల ఎలా ఉండబోతోంది అనే విషయం తెలుసుకుందాం. ముందుగా ఈ నెలలో గ్రహగతులు ఎలా ఉన్నాయి అన్నట్లయితే కనుక రవి అక్టోబర్ 17వ తారీఖు వరకు కూడా కన్యలో ఉండి తదుపరి తులలోకి ప్రవేశం చేస్తున్నాడు. కుజుడు అక్టోబర్ 26వ తారీఖు దాకా కూడా తులలో ఉండి తదుపరి వృశ్చికలోకి ప్రవేశం చేస్తున్నాడు. బుధుడు అక్టోబర్ 22వ తారీఖు దాకా కూడా తులలో ఉండి తదుపరి వృశ్చికలోకి ప్రవేశం చేస్తున్నాడు. గురుడు ఈ నెలంతా కూడా కర్కాటక రాశిలోనే ఉంటాడు. శుక్రుడు అక్టోబర్ 8వ తారీఖు దాకా కూడా సింహంలో ఉండి తదుపరి కన్యలోకి ప్రవేశం చేస్తూ ఉన్నాడు. శని ఈ నెలంతా కూడా మీనరాశిలోనే ఉంటాడు. రాహు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే ఉంటాడు. కేతు ఈ నెలంతా కూడా సింహరాశిలోనే ఉంటాడు. ఈ కారణంగా ద్వాదశ రాశి వారికి కూడా ఈ నెల ఎలా ఉండబోతుందో చూద్దాం.
ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు ఈ నెలలో ముఖ్యంగా మీకు అనేక రకాల మార్గాల ద్వారా డబ్బులు సంపాదించే అవకాశాలు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. కాస్త గోచార గ్రహగతులు అనుకూలంగా ఉన్న కారణం చేత చేసే ప్రతి పని యందు కూడా మీకు దిగ్విజయంగా కనపడుతోంది. కాబట్టి ఈ నెలంతా కూడా చక్కగా కాలాన్ని సద్వినియోగపరుచుకునే ప్రయత్నాలు చేయండి. ముఖ్యంగా డబ్బులు ఎలా సంపాదించాలి, దానికి ఏ మార్గం ఉంటుంది, ఏ రకంగా కష్టపడాలి, ఏ నిర్ణయాలు తీసుకోవాలి, ఏ మార్పులు చేయాలి, ఇలాంటి విషయాల్లో మీరు అద్భుతంగా శ్రమిస్తారు, కష్టపడతారు, ఆలోచిస్తారు, ఆదాయ మార్గాలు అన్వేషించుకుంటారు. అంతేకాదు సంపాదన పెరుగుతుంది కూడా. అయితే భూములు కానీ, గృహాలు కానీ, బంగారం కానీ ఇలాంటి వాటిల్లో మీరు పెట్టుబడులు పెడితే మీకు బ్రహ్మాండంగా వృద్ధి అవుతుంది. అంతే తప్ప అనవసరమైన వస్తువులు కొనడం కానీ, అనవసరమైనటువంటి మీకు పనికిరాని వాహనాలు కొనడం కానీ, లేకపోతే దుబారా ఖర్చులు చేయడం కానీ చేసినట్లయితే ధనం విపరీతంగా నష్టం కనపడుతోంది. అలాగే ప్రైవేట్ వ్యవహారాలని నమ్మకండి. షేర్లో ట్రేడింగ్లో డబ్బులు పెట్టే విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మీకు పెద్దగా కలిసి వచ్చేలా కనపడటం లేదు. ఏదేమైనా కూడా మంచి పెట్టుబడులు పెడితే మీకు డబ్బులు వృద్ధి అవుతాయి, ఖచ్చితంగా మీకు కలిసి వస్తుంది అని చెప్పచ్చు. అయితే ముఖ్యమైనటువంటి వస్తువులు కానీ, ముఖ్యమైన వాహనాలు కానీ, యంత్ర పరికరాలు కానీ, గృహోపకరణ వస్తువులు కానీ ఇవి కొనడానికి మాత్రం ఖర్చులు పెట్టే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి అలాంటి విషయాల్లో తప్పే లేదు, చక్కగా ఖర్చు పెట్టుకోండి. ఇక ఇంటి అవసరాల కోసం బాగా డబ్బులు ఖర్చు పెట్టవలసిన అవసరం ఈ నెలలో బాగా కనపడుతోంది. అంటే ఇంట్లో ఏదైనా వస్తువులు పాడైపోయినా, ఇంటికి సంబంధించినటువంటి వెచ్చాల కోసమో, లేకపోతే కుటుంబం కోసమో, పిల్లల కోసమో, పెద్దల కోసమో, ఆరోగ్యాల కోసమో ఇలాంటి ఖర్చులు మాత్రం ఎక్కువగా పెరుగుతున్నాయి. కాబట్టి ఆర్థికంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఆచితూచి ఖర్చు పెట్టుకోవడం మాత్రం ఈ నెలలో ముఖ్య సూచన. ఇక ముఖ్యమైనటువంటి అప్పులు చాలా తొందరగా తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. అంటే బాగా వడ్డీలు ఎక్కువ ఉన్నటువంటి అప్పులు కానీ, ఇబ్బంది పడుతున్నటువంటి రుణాలు కానీ, లేదా క్రెడిట్ కార్డులు కానీ ఇలాంటి వాటిని తొందరగా క్లియర్ చేసుకునే ప్రయత్నం మాత్రం చేస్తారు. అవి సఫలీకృతం అవుతాయి మీకు అని చెప్పచ్చు. అయితే కొత్తగా ఏదైనా సరే అనవసరమైనటువంటి అప్పులు చేసినట్లయితే మీరు ఇబ్బందులు పడతారు. కాబట్టి అప్పు చేయడంలో తప్పు లేదు. అదేదో ఇల్లు కట్టుకోవడానికా, లేదా ముఖ్యమైన వ్యాపారం పెట్టడానికా, ఇలాగ మీకు పనికొచ్చేటటువంటి పెట్టుబడుల కోసం ఏదైనా అప్పులు చేస్తే తప్పు లేదు. కానీ దుబారా ఖర్చుల కోసం, ఆన్లైన్ షాపింగ్ల కోసం, ఎవరో ఏదో కొన్నారని మనం కొనుక్కోవడం కోసం మీరు అప్పులు చేశారంటే మాత్రం రాబోయే రోజుల్లో ఇబ్బంది పడతారు, జాగ్రత్త. కాబట్టి ఆచితూచి రుణ విషయంలో జాగ్రత్త పడండి. మీకు అప్పులు పుడతాయి, బ్యాంకు రుణాలు మంజూరు అవుతాయి, రకరకాలుగా వస్తాయి. వాటితో మీరు వ్యాపారాలు చేసుకుని వ్యవహారం చేసుకుంటే మీరు బాగా కలిసి వస్తుంది. పెట్టుబడులు పెట్టడానికి మాత్రం ప్రయత్నం చేయండి. అయితే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నట్లయితే మంచి అవకాశాలు వచ్చినట్టు వచ్చి చేజారిపోయే పరిస్థితులు కనపడతాయి. కారణం ఏంటి అంటే కనుక స్వయంకృత అపరాధాలు. అంటే మీరు సరిగ్గా దానికి శ్రద్ధ పెట్టకపోవడమో, సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోవడమో, లేదా ఇంటర్వ్యూలో సరిగ్గా వ్యవస్థ చేయకపోవడం, ఇలాంటి కారణాల చేత. కాబట్టి ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఒడిసి పట్టుకోండి వచ్చిన అవకాశాలని, కంగారు పడిపోకండి. కాకపోతే ప్రయత్నం చేస్తే వస్తాయి మీకు. అయితే అనవసరమైన వ్యక్తులతో వివాదాలు పెట్టుకోవడం, అనవసరమైన వ్యక్తులతో సంబంధ బాంధవ్యాలను నెలకొల్పుకోవడం లేదా అనవసరమైన వ్యామోహాలు పెరగడం, వీటి వల్ల మాత్రం చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉన్నాయి ఈ నెల. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ప్రశాంతంగా ఉన్నా ఎవరో ఒకరు వచ్చి మిమ్మల్ని కెలుకుతుంటారు. కాబట్టి ఆ వ్యక్తితో మీకు సంబంధం అవసరమా లేదా, రిలేషన్షిప్ అవసరమా లేదా, ఆర్థిక లావాదేవీలు చేయాలేదా అనేది మీరు ఇంగిత జ్ఞానంతో ఆలోచించుకుని ఎదరికి వెళ్ళాలి. లేకపోతే నష్టపోతారు, జాగ్రత్త. అలాగే ఎవరితోటైనా సరే ఆవేశంగా కానీ కోపంగా కానీ మాట్లాడే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే గొడవలు పెరిగిపోతాయి, మీకు లేనిపోని సమస్యలు ఇరుక్కుంటారు. ఎవరో ఒకరు మిమ్మల్ని సమస్యలు ఇరికించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ నెలలో అలాంటి విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ప్రేమించిన వాళ్ళతోటి కానీ లేదా ఇష్టమైన వాళ్ళతోటి కానీ మీరు ఎవరితోటైతే కోరికలు తీర్చుకోవాలనుకుంటున్నారో, శారీరక కోరికలు, అలాంటి వాళ్ళతోటి మాత్రం మీకు కోరికలు తీరతాయి. ప్రశాంతంగా వాళ్ళతో కాలం గడుపుతారు. కాకపోతే చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటూ ఉంటాయి, ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. కాకపోతే ఏదేమైనా కూడా మీరు అనుకున్న కోరికలు ఏవైతే ఉన్నాయో అది ప్రేమించిన వాళ్ళతోటైనా సరే, ఇష్టమైన వాళ్ళతోటైనా సరే తీరతాయి. ఇక ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా కష్టపడతారు బాగా. అక్కడ గ్రీన్ కార్డులు సంపాదించడానికి, అక్కామాలు పర్మనెంట్లు సంపాదించడానికి ఎక్కువగా శ్రమిస్తారు. అవకాశాలు రాబోతున్నాయి, మీకు ప్రయత్నం చేయొచ్చు. అక్కడ ఏదైనా సరే ఉద్యోగాల్లో మారాలనుకున్నా, స్థానాలు మారాలన్నా, ఇల్లులు మారాలనుకున్నా అనుకూలతలు అయితే బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. పరిస్థితులు కొంచెం అనుకూలిస్తాయి గతంతో పోల్చుకున్నట్లయితే. కాకపోతే మెంటల్ ప్రెజర్ మాత్రం మీకు బాగా ఎక్కువగా ఉంటుంది, జాగ్రత్త. ఇక విదేశీ ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు ఎక్కువ తీసుకోండి. అంటే ఏదో రకమైనటువంటి ఇబ్బందులు, ఆటుపోట్లు కనపడుతున్నాయి. అయితే కుటుంబ సభ్యులతో కలిపి ప్రయాణాలు చేయడానికి లేదా ఇతర దేశాలు తిరగడానికి, తీర్థయాత్రలు చేయడానికి, విదేశీ యాత్రలు చేయడానికి మాత్రం అవకాశాలు బాగా ఎక్కువగా కనపడుతున్నాయి. కాకపోతే డబ్బులు విపరీతంగా ఖర్చు అవుతాయి. అలాగే కొంచెం ఇబ్బందులు తలెత్తుతాయి. అలాగే జాగ్రత్తలు మాత్రం తీసుకోండి. వీసాల కోసం ప్రయత్నం చేసినా మీకు అనుకూలిస్తుంది ఈ నెల. ఇక ప్రేమికుల మధ్య ఇష్టం బాగా పెరుగుతుంది. ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోగలుగుతారు. అలాగే భవిష్యత్తు గురించి కూడా బాగా అర్థం చేసుకోగలుగుతారు. మంచి అంటే మీ లైఫ్లో ఎటువంటి నిర్ణయం తీసుకుంటే మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ బలపడుతుందో అలాంటి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేస్తారు ప్రేమికులు. తద్వారా చాలా ఒక రకమైనటువంటి ప్రేమ వ్యవహారం ముందరకు వెళుతుంది, మీకు ఇబ్బంది పడక్కర్లేదు. అలాగే సమయానికి అనుకున్న పనులు పూర్తి చేయడానికి బాగా కష్టపడతారు. ముఖ్యంగా మీరు గతంలో లేనిది ఏమిటంటే కనుక క్రమశిక్షణ. ఆ క్రమశిక్షణ ఇప్పుడు ఈ నెలలో రాబోతుంది. అంటే మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. గతంలో చేసిన తప్పులు సరిదిద్దుకుంటారు. అయితే ఇంకా రాజకీయ నాయకులకు మాత్రం భవిష్యత్తు గురించి బాగా టెన్షన్ ఉంటుంది, ఒత్తిడి ఉంటుంది. ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు. రాబోయే రోజుల్లో ఎలా ప్రజల్లోకి వెళ్ళాలి, ఏ రకంగా మనం పనులు చేయాలి, ఏ రకంగా మనం రాబోయే రోజుల్లో ఓట్లని పొందగలగాలి అనేటటువంటి తాపత్రయం బాగా పడతారు లేదా శ్రమిస్తారని చెప్పచ్చు. అలాగే భార్యాభర్తల మధ్య ఏదైనా సమస్యలు ఉంటే కనుక పరిష్కరించుకోగలుగుతారు. అపార్థాలు తగ్గుతాయి, ఆనందంగా కాలం గడుపుతారు, సంతోషంగా ప్రయాణాలు చేయగలుగుతారు. ముఖ్యమైన వస్తువులు, వాహనాలు, బట్టలు కొనుగోలు చేసే అవకాశాలు, కుటుంబంతో కలిపి శుభకార్యాల్లో పాల్గొనే అవకాశాలు, ప్రశాంత వాతావరణం కనపడుతుంది. ఇంట్లో ఉండే సమస్యలు కూడా మీ అంతటి మీరు చాలా శాతం కాంప్రమైజ్ అయి తగ్గించుకునే ప్రయత్నం చేయడం వల్ల అనుకూలంగా కనపడుతుంది. ఇక యోగాసనాలు కానీ, మెడిటేషన్ కానీ, వ్యాయామం చేయడం కానీ ఇలాంటి వాటి వల్ల మీకు మానసిక ఆనందం పెరుగుతుంది. కాబట్టి వాటి కోసం ఎక్కువగా తాపత్రయపడండి, ఎక్కువగా వ్యాయామాలు చేయడానికి శ్రమించండి, లేదా వాటి కోసం టైం వెచ్చించండి. ఎందుకంటే ఈ నెలలో అనారోగ్య సమస్యలు, స్ట్రెస్ బాగా కనపడుతుంది. కాబట్టి ఈ మెడిటేషన్ లాంటివి చేయడం కూడా మీకు చాలా మంచిది. కాస్త ఒక 20 నిమిషాలు పావుగంట పూజా గదిలో కూర్చుని ఏదైనా పూజ చేసుకున్నా కూడా మీకు చాలా మంచిది. అలాగే ఆర్థికంగా మాత్రం బ్రహ్మాండంగా బలపడతారు అని చెప్పచ్చు. కానీ అనవసరమైన ఖర్చులు మాత్రం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. అనేక రకాల సమస్యలు కూడా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. అయితే ఒకటి మాత్రం నిజం, ఇది గోచారం. జాతకంలో కూడా మీకు ఎలా ఉందో బలం తెలుసుకోవాలి. దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్ మెసేజ్ పెడితే మీ పర్సనల్ జాతకంలో లగ్నం ఎలా ఉంది, మిగతా గ్రహగతులు ఎలా ఉన్నా కూడా మేము చూసి చెప్తూ ఉంటాం అనమాట. తద్వారా దానికి ఏదైనా పరిహారాలు ఉంటే చేసుకుంటే మీకు రాబోయే రోజుల్లో ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. సరే, ఏదేమైనా కూడా పర్సనల్ జాతకం కూడా చూపించుకోవడం ఒకసారి ముఖ్యం. మామూలుగా గోచారం చూసుకున్నట్లయితే మాత్రం ఖర్చులు విపరీతంగా కనపడుతున్నాయి. అయితే ప్రతి విషయాన్ని కూడా బాగా ఆలోచిస్తారు, బాగా థింక్ చేసి నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల మాత్రం చాలా రకాల సమస్యలు మీకు పరిష్కారం అవుతాయి. అలాగే నూతన ఆభరణాలు మాత్రం కొనుగోలు చేయడానికి బాగా తాపత్రయపడతారు. అలాగే వివాహాది శుభకార్యాల్లో పాల్గొనడం జరుగుతుంది. మీ వల్ల వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. అంటే సపోర్ట్ చేస్తారు, ఎవరికైనా సంబంధాలు కుదర్చడం కానీ, లేకపోతే ఇంట్లో ఎవరికైనా మీ పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వకపోతే వాటి కోసం తాపత్రయపడడం కానీ ఇలాంటివి అనమాట. అలాగే ఈ నెలంతా ఎక్కువ శ్రమ ఉంటుంది మీకు, తిరగడం, ప్రయాణాలు, కష్టపడడం. కాకపోతే మీరు శ్రమించిన దాని తగ్గ ఫలితం దక్కుతుందా అంటే మాత్రం కష్టంగా కనపడుతుంది. కాబట్టి కొంచెం దానికి సంబంధించిన విషయంలో జాగ్రత్త పడాలి. అయితే కొత్తగా ఎవరైనా సరే వ్యాపారాలు ప్రారంభించేటటువంటి వారు ఉంటే కనుక మీకు వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. అలానే వ్యాపారాల్లో నష్టాలు అయితే రావు, మందకొడిగా సాగుతాయి, జాగ్రత్త. అయితే కొత్త వ్యక్తుల్ని కానీ, ఎవరికైనా డబ్బులు అప్పులు ఇవ్వడం కానీ, షూరిటీలు సంతకాలు పెట్టడం కానీ, కొత్త వ్యక్తులు నమ్మడం కానీ మంచిది కాదు ఈ నెల. కాబట్టి ఎవరిని నమ్మకండి, నమ్మక ద్రోహాలు ఎక్కువగా ఉన్నాయి, మధ్యవర్తుల్ని నమ్మకండి. అలాగే పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్త. అయితే బాగా కష్టపడితే మాత్రం ఈ నెలలో మీకు చాలా రకాల పనులు పూర్తవుతాయి. ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులన్నీ మీకు పూర్తవుతాయి, పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. గవర్నమెంట్ పరమైనటువంటి పథకాలు, సబ్సిడీలు, లోన్లు ఇవన్నీ కూడా మీరు పొందగలుగుతారు. అలాగే గృహలబ్ధులు కూడా పొందగలుగుతారు. అలాగే గృహం కట్టాలనుకున్నా, కొనాలనుకున్నా కూడా మీకు కష్టపడితే అవుతుంది. అలాగే ఏదైనా పర్మిషన్ల కోసం ప్రయత్నం చేస్తే అవుతుందని చెప్పచ్చు. ఆరోగ్యకరమైన వాతావరణంలో జీవించాలి, ఆరోగ్యకరమైన ఫుడ్ తినాలి, ఆర్గానిక్ ఫుడ్ తినాలి అనేటటువంటి తాపత్రయము, సహజ సిద్ధంగా పండేటటువంటివి ఏవైనా వాటి కోసం తాపత్రయపడడము, లేదా మిద్దె తోట వ్యవసాయాలు చేయడం, ఇలాంటి వాటి పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది మీకు. అలాగే కొత్త కొత్త పనులు చేయడానికి, కొత్త కొత్త వ్యవహారాలు నడపడానికి శ్రీకారం చుడతారు. అలాగే అనుకున్నదే తడువుగా ఏదైనా ఒక పని అనుకుంటే వెంటనే చేసేస్తారు, అంతే తప్ప మందగించడం లాంటివి ఉండవు అన్నమాట. అలాగే స్నేహితుల ద్వారా కూడా మీకు చక్కని సహాయ సహకారాలు అందుతాయి. అలాగే కొంతమంది స్నేహితులు మాత్రం మిమ్మల్ని వాడుకుని వదిలేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి స్నేహితుల వల్ల మంచి ఉంది, చెడు ఉంది. కాబట్టి ఎవరు ఎలాంటి వాళ్ళు మాత్రం చూసుకుని జాగ్రత్త వహించడం మాత్రం ముఖ్య సూచన. అయితే సరదాలకి, సంతోషాలకి, విలాసాలకి, హోటల్స్కి తిరగడానికి, ప్రయాణాలకి మాత్రం ఎక్కువ డబ్బులు ఖర్చు పెడతారు. విలాసాలకి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టే అవకాశం ఉంది. అలాగే అదృష్టం ఏమిటంటే మీకు గతంలో చేసినటువంటి పూర్వపుణ్య ఫలితం, గతంలో చేసిన పూజలో ఏమైనా సరే వాటి వల్ల ఈ నెలలో కొన్ని గండాలు తప్పుతాయి మీకు, లేదా పూజా ఫలితం వల్ల చాలా రకాల పనులు పూర్తవుతాయి మీకు. కాబట్టి ఈ నెలలో కూడా మంచి పూజా కార్యక్రమాలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే దాన ధర్మాది కార్యక్రమాలు కానీ తీర్థయాత్రలు కానీ చేయడానికి బాగా తాపత్రయపడతారు. అలాగే ఎవరికైతే వివాహాలు కుదరలేదో, వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నారో, లేదా ఇష్టమైన వాళ్ళని పెళ్లి చేసుకోవడం కోసం తాపత్రయపడుతున్నారో అలాంటి వాళ్ళకి వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి ఈ నెల. సంతానం కోసం ప్రయత్నం చేసినా కూడా చాలా సునాయాసంగా సంతాన అవకాశాలు ఉన్నాయి. ట్రీట్మెంట్ తీసుకున్న వారికి, ఐవీఎఫ్ ట్రీట్మెంట్ తీసుకున్న వారికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఆల్రెడీ సంతానం ఉన్నటువంటి వాళ్ళకి సంతానాలతో సమస్యలు ఉంటే వాటి నుంచి బయటపడగలుగుతారు. కాస్త మానసికంగా ఇబ్బందులు తగ్గుతాయని చెప్పచ్చు. అయితే మిమ్మల్ని విమర్శించేటటువంటి వారు, మిమ్మల్ని పాడు చేద్దాం అనుకునేవారు, శత్రువులు బాగా ఉంటారు. నరదిష్టి నరఘోష బాగా ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఎదుగుదలను చూసి ఓర్వలేరు ప్రతి ఒక్కరు కూడా, కాబట్టి కొంచెం జాగ్రత్త. అలాగే డ్రైవింగ్లు చేసేటప్పుడు కూడా జాగ్రత్త, బళ్ళు నడిపేటప్పుడు జాగ్రత్త, సెల్ ఫోన్ మాట్లాడుతూ సీట్ బెల్ట్ పెట్టుకోకుండా, హెల్మెట్లు లేకుండా మాత్రం దూర ప్రయాణాలు చేయకండి, జాగ్రత్తగా ఉండండి. అలాగే చలాలా కట్టే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి డాక్యుమెంట్స్ అన్నీ జాగ్రత్త. కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని రెచ్చగొట్టడానికి, గొడవలకి దారి తీయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు శాంతంగా ఉండండి, గొడవలు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే కొన్ని తప్పులు మీ అంతట మీరే చేసే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఏదైనా ఓ పని చేసేటప్పుడు దీనివల్ల నేను ఇబ్బంది పడతానా లేదా అనే విషయం ఒకసారి ఆలోచించుకుని ఎదురు వెళ్ళండి. కానీ గతంలో కన్నా భూములకు కానీ వస్తువులు కానీ రేట్లు పెరుగుతాయి. వాటిని అమ్మడం కొనడం వల్ల ధనవంతులు అవుతారు. రియల్ ఎస్టేట్ ద్వారా ఆర్థికంగా బాగా డబ్బులు సంపాదించుకోగలుగుతారు. క్రయ విక్రయాలు బాగా లాభిస్తాయి ఈ నెలలో. ముక్కుసూటిగా మాట్లాడడం వల్ల మాత్రం ఎవరికి మీరు నచ్చరు. కాబట్టి లౌక్యంగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. కొట్టినట్టు తిట్టినట్టు మాట్లాడకండి, సౌమ్యంగా చెప్పండి ఎవరికైనా సరే, ఏదైనా సరే. అలాగే చిన్న చిన్న సమస్యలు ఉంటే కనుక వాటిని మీరు ధైర్యంగా ఎదుర్కొనే ప్రయత్నం చేస్తారు. అలాగే పోటీ పరీక్షలు కూడా చాలా తొందరగా మంచి అభివృద్ధిలోకి, మంచి పోటీ పరీక్షలు విజయం కనపడుతుంది విద్యార్థులకి. తెలివితేటలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. అలాగే డబ్బులు పెట్టుబడులు పెట్టే విషయంలో జాగ్రత్తలు తీసుకుంటారు. చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారు ఈ నెల. గతంలో చేసిన తప్పులు, గతంలో తిన్న దెబ్బలు మీకు బాగా గుర్తొస్తాయి ఈ నెలలో. అయితే గవర్నమెంట్ పరమైనటువంటి నిధులు కానీ లేదా గవర్నమెంట్ పరమైనటువంటి పాలసీలు కానీ ఇవన్నీ కూడా మీకు బాగా అనుకూలిస్తాయని చెప్పచ్చు. అలాగే వడ్డీ తాకట్టు వ్యాపారస్తులకి నష్టాలు భర్తీ అవుతాయి, లాభాలు కలుగుతున్నాయి. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయని చెప్పచ్చు. అలాగే ఎవరైనా సరే ఏదైనా గతంలో ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఉంటే కనుక వాటి నుంచి బయటపడడానికి చాలా మంచి తెలివితేటలు ప్రదర్శించగలుగుతారు. తద్వారా సునాయాసంగా బయటపడగలుగుతారు. ముఖ్యంగా ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారని చెప్పచ్చు. అలాగే కుటుంబంలో వ్యక్తులు బాగా పట్టించుకుంటారు. భార్యాభర్తల మధ్య సర్దుకుపోయే మనస్తత్వం వల్ల చాలా రకాల గొడవలు తగ్గుతాయి. పిల్లలతోటి కానీ పెద్దలతో కానీ అనుకూలత కనపడుతోంది. మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునే పనులు చేస్తారు. ప్రభుత్వ ప్రైవేట్ రంగానికి సంబంధించినటువంటివి ఎవరైతే కాంట్రాక్ట్లు ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఏదైనా బిల్లులు పెండింగ్ ఉండిపోతే అవి రావడం కానీ, కొత్త అవకాశాలు, కొత్త కాంట్రాక్టులు రావడం కానీ జరుగుతాయి. వ్యాపారస్తులకి లావాదేవీలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. ముఖ్యంగా <clears throat> software రంగానికి సంబంధించినటువంటి వ్యక్తులకి, ఉద్యోగస్తులందరికీ కూడా ఒడిదుడుకుల ఇబ్బందులు చాలా శాతం తగ్గుతాయి. అలాగే ఏదైనా మీకు డాక్యుమెంట్ వ్యవహారాలు కానీ, పెద్దలు రాసిన డాక్యుమెంట్ల ఇబ్బందులు కానీ, రాతకోతల్లో ఇబ్బందులు కానీ ఉన్నట్లయితే కనుక సరిదిద్దుకునే పరిస్థితులు కనపడుతున్నాయి. లేదా మీకు ఆస్తులు సంక్రమించే పరిస్థితులు ఉన్నాయని చెప్పచ్చు. వ్యాపార లావాదేవీల్లో ఉండే సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది ఈ నెల. అలాగే ఉద్యోగస్తులు కూడా చాలా జాగ్రత్తగా ఉద్యోగ కార్యాలయంలో మెలగడం వల్ల మీకు అభివృద్ధి కనపడుతుంది, ఉద్యోగ లాభాలు ఉన్నాయి. సినీ నిర్మాతలకు కూడా మీరు పెట్టినటువంటి పెట్టుబడుల దగ్గర లాభాలు పొందగలుగుతారు. ఆకస్మిక ధర ప్రాప్తి కూడా కనపడుతోంది. అలాగే ఏ పనైనా సరే సకాలంలో పూర్తవుతుంది మీకు ఈ నెల. అలాగే మీకు ముఖ్యంగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. ప్రతి పనిలోనూ కూడా విజయం సాధించడానికి తాపత్రయపడతారు. డబ్బులు సంపాదించడానికి ఎక్కువ శ్రమ పడతారని చెప్పొచ్చు. అయితే ఆరోగ్యం పట్ల మాత్రం శ్రద్ధ పెట్టండి. డబ్బు సంపాదించడం కోసమో లేకపోతే లేజినెస్ వల్ల మీరు ఆరోగ్యాన్ని పాడు చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దీర్ఘకాలిక రోగాల సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. వాహన ప్రమాదాల సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి విషయాలు మాత్రం ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. ఇక విద్యార్థి విద్యార్థులకి మీరు ఏదైనా చదువుకున్నది ఉంటే కనుక ఎవరికైనా కూడా చెప్పడానికి లేదా ట్యూషన్ చెప్పడానికో లేకపోతే డౌట్లు ఉంటే వాళ్ళకి ఏదైనా చెప్పడానికి ప్రయత్నం, దానివల్ల మీకు విద్య పెరుగుతుంది తప్ప తగ్గదు. అలాగే చదువు పట్ల ఆసక్తి బాగా పెంచుకునే ప్రయత్నం చేస్తారు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, పుస్తకం చెబుతుందిట, తలదించి నన్ను చూడు తలెత్తుకునేలా చేస్తాను అని. తలదించుకుని పుస్తకం చదివి పుస్తకం మీద కాన్సన్ట్రేషన్ చేశారనుకోండి, భవిష్యత్తులో తలెత్తుకుని బతుకుతారు. కాబట్టి ఏదేమైనా కూడా ఈ నెలలో చదువు పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టండి. ఎందుకంటే అనుకూలంగా కనపడుతుంది వాతావరణం. అయితే మీరు చదివిన చదువు ఎందుకోసం నలుగురికి ఉపయోగపడాలి. కాబట్టి ఆ రకంగా ఆలోచించి ఏదైనా ఫ్యాక్టరీ పెట్టడమో, ఇండస్ట్రీ పెట్టడమో ఇలాంటి ఆలోచనలతో చదవండి, అప్పుడు మీకు చదువు వంటపడుతుంది. ఏదేమైనా కూడా చదువు పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది ఈ నెలలో. మీకు కొత్త వస్తువులు తయారు చేయడానికి టెక్నాలజీ, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, గ్యాడ్జెట్స్, లేకపోతే కంప్యూటర్ పరిజ్ఞానము, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీటి పట్ల శ్రద్ధ బాగా పెరుగుతుంది. విదేశాల్లో చదువుకునే వారు కూడా మంచి అవకాశాలు వస్తాయి, ఉత్తీర్ణత కనపడుతుందని చెప్పొచ్చు. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులకి అన్ని రంగాల విషయాల్లోనూ కూడా నైపుణ్యతను ప్రదర్శించగలుగుతారు. ఉద్యోగ అభివృద్ధి కనపడుతుంది. విదేశాల్లో ఉద్యోగాలు చేసేవారు కూడా ఉద్యోగ సమస్యలు తీరతాయి, నూతన ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగాల్లో స్థాన మార్పులు కానీ, ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు కానీ, ఉద్యోగంలో పదవీ అధికార యోగ్యతలు కానీ, లేదా ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు కానీ పొందగలుగుతారు. నిరుద్యోగులు కూడా ఇంటర్వ్యూలో విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే కొంచెం శ్రద్ధ పెట్టాలి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాల్లో కొంచెం ఆటంకాలు ఎదురైనా కూడా ఆలస్యంగా అయినా సరే ఉద్యోగాలు వస్తే ప్రయత్నం చేయండి. ఒకసారి మీ పర్సనల్ జాతకం కూడా చెక్ చేసుకోవడం మంచిది. ఇక స్త్రీలకి ఉదయాన్నే లేచి ఇంటి పనులు చేసుకోవడం, పూల మొక్కలను పెంచడం, రుచికరమైన వంటలు వండడం, భర్తని సంతానాన్ని అర్థం చేసుకోవడం, అలాగే భర్తకి అన్ని రకాలుగాను కూడా సౌకర్యవంతంగా ఏదైనా ప్రయత్నం చేయడం, అలాగే ఉద్యోగపరంగా కానీ వ్యాపారపరంగా కానీ శ్రద్ధ పెట్టడంతో పాటుగా సక్సెస్ విపరీతంగా కనపడుతుంది స్త్రీలకి. అలాగే వివాహాది శుభకార్యాలు, ప్రేమించిన వ్యవహారాలు ఫలిస్తాయి.
వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా విశేష ధర ప్రాప్తి కనపడుతుంది ఈ నెల. ఆహార ధాన్య వస్త్ర వ్యాపారస్తులకి కొత్తగా ప్రారంభించే వారికి అనుకూలంగా ఉన్నాయి. కొత్తగా నీళ్ళ వ్యాపారం, పెట్రోలియం వ్యాపారాలు, ఆయిల్స్ వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు ప్రారంభించే వారు కూడా కలిసి వస్తుంది. వృత్తిపరంగా వ్యాపారాల పరంగా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు, వ్యాపారాలు విస్తరింపజేయగలుగుతారు. డబ్బులు రొటేషన్ విషయంలో జాగ్రత్త. ఎందుకంటే డబ్బులు సమయానికి చేతికి అందకపోవడం, రొటేషన్ జరగకపోవడం, ఈ మొండి బకాయిలు, రుణాలు, ఈ రక సమస్యలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి వ్యాపారం విషయంలో డబ్బుల విషయంలో మాత్రం తత్తు జాగ్రత్తలు తీసుకుని ఎదరికి వెళ్ళినట్లయితే మీకు ఈ నెలంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు. అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలని ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికులు అంటే బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి, ఈ రకంగా కంప్యూటర్లో DTP చేయించి, ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీకు సంబంధించినటువంటి పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది. పూర్తిగా మీరు చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపార సంస్థల్లో పెట్టుకున్నా, లేదా ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు ధనానికి లోటు ఉండదు, రుణబాధలు పోతాయి, ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ ధన జన వశీకరణ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇంట్లో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఇంట్లో కానీ ఆఫీసులో కానీ వ్యాపారాల్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే శత్రువులు పెరిగిపోవడము, కోర్టు సమస్యలు, ఆస్తి వివాదాలు, పోలీస్ కేసులు, లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, కుటుంబ కలహాల కింద ఉండడం, లేకపోతే కనుక భూతప్రేత పిశాచాది గాలులు ఇలాంటి భయాలు ఆందోళనలు ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాల్సినా మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీకు కావాల్సిన యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చాయా లేదా అనే విషయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.